ఈరోజు మనం ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నాం. రోజు చేసేవి మంచివే, ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాం. Dal fried rice అనమాట. కందిపప్పుని నేను ఉడికించుకున్నాను, బట్ కొంచెం ఇలా రవ్వ రవ్వగా ఉడికించుకోవాలన్నమాట. మొత్తం మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టాను, కొంచెం ఆయిల్ వేయండి. ఇందులో క్రష్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. బట్ మీకు చిన్న పీసెస్ కావాలంటే వేసుకోండి, బట్ rice లో ఇవి మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటాయి. అలాగే ఇందులో క్యారెట్ కూడా సన్నగా తరిగి వేసేసాను రౌండ్ రౌండ్గా. క్యాప్సికమ్, ఈ మూడు లైట్గా కచ్చపచ్చగా వేగాలి. క్యాప్సికమ్ కూడా కాస్త పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో పప్పు వేసేయండి. అలాగే మనం తీసుకునే rice కి సరిపడా, పప్పుకి సరిపడా ఉప్పు వేసేదానికన్నా కాస్త తక్కువ వేయండి. అలాగే ముందుగా నేను ఉడికించి పెట్టుకున్న బాస్మతి rice ఉంది, మీ ఇష్టం, బాస్మతి ఉంటే బాస్మతి వేసుకోండి, లేదంటే సోనా మసూరి ఏదైనా సరే, మిగిలిపోయిన rice అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. పొద్దుంది రాత్రికి, రాత్రిది పొద్దున కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం చిల్లీ సాస్ యాడ్ చేయండి. Red chilli sauce, green chilli sauce, మిరియాల పొడి, అరోమాటిక్ పౌడర్, వెనిగర్ కొంచెమే, లేదా నిమ్మరసం ఉంటే నిమ్మరసం అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేయండి. మళ్ళీ rice అంతా మంచిగా వేడిగా అయిపోవాలి. ఎప్పుడు పప్పును ఒకటేలాగా వండుకుంటాం కదా, ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మధ్య మధ్యలో వెజిటేబుల్స్, rice తగులుతూ అసలు చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. టూ మినిట్స్ ఇలా మళ్ళీ మొత్తం rice వేడిగా అవ్వాలి. రండి బౌల్లోకి తీసుకుందాం. Dal fried rice రెడీ అయింది. ఒక్కసారి మీరు ఇలా టేస్ట్ చేయండి, నచ్చితే మళ్ళీ మీరే ట్రై చేస్తారు. అసలు చాలా చాలా సింపుల్గా బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా హ్యాపీగా వండుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ డిఫరెంట్ రెసిపీ. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు. బట్ ఒకసారి అయితే ట్రై చేస్తే బాగుంటుంది. ఓకేనా? మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.